హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. మీరు మధ్యలోనే కట్ చేస్తే నేను ఏం మాట్లాడాను, మీతో ఏం షేర్ చేసుకున్నాను, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు తెలియదు. కాబట్టి ఎప్పుడైనా వీడియో అయితే పూర్తయ్యేంత వరకు తప్పకుండా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ వచ్చేసి నేను ఇల్లు కడుగుతున్నాను. అంటే ఈరోజు వచ్చేసి ఫాస్టింగ్ డే అనమాట నాకు. అంటే నేను ఈరోజు ఉపవాసం ఉన్న రోజు నేను ఎలా చేసుకుంటాను, అలాగే మంచి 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 పర్సనల్ విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వీడియో పూర్తయ్యేంత వరకు అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు ఉపవాసం ఉన్నానని చెప్పాను కదా, అంటే ఇప్పుడు శ్రమలు తినాలి కదా. అయితే 41 రోజులు కొంచెంమంది ఉపవాసం ఉంటారు. బట్ నేను 41 రోజులు ఉండలేను కాబట్టి వారానికి ఒకసారి ఉంటానని అయితే మనస్ఫూర్తిగా అనుకున్నాను. అంటే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఏమీ తినను. లైట్గా ఎప్పుడన్నా మధ్యలో కావాలంటే మజ్జిగ తాగుతాను, లేదంటే కొంచెం టీ తాగుతాను. అంతేకాని ఇంకా టిఫిన్ కానీ అన్నం కానీ ఏమీ తిన్ను. జస్ట్ టీ అన్న తాగుతాను, లేదంటే మజ్జిగ అన్న తాగుతాను. 3 తర్వాత అన్నం తింటాను ప్రేయర్ చేసుకొని. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ముందు మనం ఎప్పుడన్నా ఉపవాసం ఉండాలంటే ముందు ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇంకా నేను పొద్దున్నే లేచి ఇంక ఇంట్లో చెత్త చెదారం అని ఉంటాయి కదా, అవన్నీ సర్దేసి ఇంట్లో తుడిచాను అనమాట. అంటే డెటాల్ వేసి ఫస్ట్ తుడిచి మళ్ళీ తర్వాత కంఫర్ట్ వేసి తుడిచాను. ఎందుకంటే కొంచెం మంచిగా స్మెల్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ డెటాల్ వేసి తుడిచి మళ్ళీ రెండోసారి కంఫర్ట్ అయితే వేసి తుడిచాను అనమాట. ఇంకా అలా మంచి స్మెల్ వస్తే బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, మనకి మంచిగా ఫీలింగ్ ఉంటుంది కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకా ఇంట్లో తుడిచేదైతే నేను వీడియో షూట్ చేయలేదు, బయట అయితే కడిగేస్తున్నాను. అంటే ఇంట్లో కాబట్టి జస్ట్ తుడిచేసాను, బయట అయితే ఇంకా నార్మల్గా వాటర్ కొట్టేసి కడిగేస్తున్నాను అనమాట. ఇంట్లో ఏంటంటే ఏమన్నా పండగలప్పుడు కడుగుతాను, ఇంకా తెలిసిందే కదా. ఇప్పుడు ఇంట్లో సామాన్లన్నీ బయట వేసి కడుక్కొని మళ్ళీ సర్దుకోవాలి. ఇంకా వారం వారం ఇంకా అలా చేయాలంటే నా వల్ల కాదు. అందుకని నేనైతే డెటాల్ వేసి కంఫర్ట్ వేసి వారం వారం అంటే ఉపవాసం ఉన్న రోజు ఉదయాన్నే తుడిచేసుకుంటాను నీట్గా. ఇంక ఇక్కడైతే బయట కడిగేస్తున్నాను అనమాట. అంటే కొంచెంమంది ఏం చేస్తారంటే, నేను ఆ కోరిక కోరుకున్నాను అది నాకు తీరిస్తే ఉపవాసం ఉంటాను, లేదంటే ఈ కోరిక కోరుకున్నాను అది నెరవేరితే ఇంకా అట్లా ఏమేమో అనుకుంటారు. బట్ నేనైతే ఏమీ కోరుకోలేదు. నా మనస్ఫూర్తిగా శ్రమ దినాలలో వారానికి ఒకసారి 3 వరకు ఫాస్టింగ్ ఉండాలని నేను అనుకున్నాను. మనస్ఫూర్తిగా అయితే ఇంకా అలా ఉంటున్నాను. నేను ఏదో ఆశించి అయితే ఈ నిర్ణయం తీసుకోలేదు, జస్ట్ నా మనసుకు అనిపించింది కాబట్టి నేను ఉంటున్నాను. ఇంకా కొంచెమంది కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి, ఆ కోరిక నెరవేరాలి, ఫాస్టింగ్ ఉంటాము అని అనుకుంటారు. బట్ నేనైతే అట్లా ఏం అనుకోలేదు, జస్ట్ నేను నార్మల్గా ఉండాలనుకున్నాను, ఉంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి తుడిచిన తర్వాత ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత అంట్లు అయితే కడిగేస్తున్నాను. యాక్చువల్గా అంట్లు కడిగాక కడిగేద్దాం అనుకున్నాను. ఇంకా నేను పొద్దున్నే ఇల్లు తుడిచాను కదా, వెంటనే బయట కడిగేసాను అనమాట. సరే, కడిగేసిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత అంట్లు అయితే బయట వేస్తున్నాను. చాలా అంట్లు ఉన్నాయి. అంటే ఏం జరిగిందంటే నిన్న చిన్న పని ఉండి, ఇంకా అంటే చిన్న పని అంటూ ఏం లేదు, అంటే మా చర్చికి వచ్చే ఒకళ్ళ ఇంట్లో ప్రేయర్ పెట్టారనమాట. ఇంకా ప్రేయర్కి అయితే వెళ్ళొచ్చేసరికి నైట్ అయిపోయింది. అక్కడే భోజనాలు కూడా పెట్టారు. అంటే వాళ్ళకి ఒక బాబు బర్త్డే అనమాట. ఇంకా బర్త్డే సందర్భంగా వాళ్ళు ప్రేయర్ అయితే పెట్టుకున్నారు. ఇంకా మా అందరికీ చర్చి వాళ్ళందరికీ భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. ఇంకా అందువల్ల లేట్ అయ్యి వర్క్ పెండింగ్ పడిపోయింది. ఇంకా అవన్నీ ముందలేసుకొని కడుగుతున్నాను అనమాట. చాలా అంట్లు అయితే ఉన్నాయి. ఆల్రెడీ మీతో ఒక వీడియోలో చెప్పాను కదా, రేపు చేయాల్సిన పనిని ఈరోజే చేయండి, ఈరోజు చేయాల్సిన పనిని ఇప్పుడే చేయండి అన్నట్లు. ఇంకా నేను ఎప్పటికప్పుడు చేసుకుంటే మనకి ఏమీ ఉండదన్నమాట. ఈరోజు చేద్దాంలే, సాయంత్రం చేద్దాంలే, లేదంటే రేపు చేద్దాంలే అంటే ఇంకా వర్క్ అనేది చాలా పెండింగ్ పడిపోతుంది. ఇంకా అందువల్ల నేను ఒక్కరోజు ఇచ్చేసేసరికి చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్గా కొంచెం తక్కువే పడతాయి, కాకపోతే చిన్నపిల్లలు కదా, ఇంకా అది అది ఏదో ఒకటి తినేసి అన్నీ పాడు చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా అంట్లు అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. 4 మెంబర్సేగా, నేను మా హస్బెండ్ ఇద్దరు పిల్లలు, మేము నలుగురమే కాబట్టి కొన్నే ఉంటాయి. కాకపోతే పిల్లలు అన్నాక తెలిసిందే కదా, అది తింటూ ఇది తింటూ అన్నీ ఆగం చేసి పెడతారు. ఇంకా అన్నం వండడానికి, కూర వండడానికి, టీ చేయడానికి, పాలు కాబెట్టడానికి ఎలాగో అవుతూనే ఉంటాయి. ఇంకా తప్పదు, నాకనే కాదు మా ఇంట్లో అనే కాదు, ప్రతి ఒక్క ఇంట్లో అయితే ఈ వర్క్ అనేది ఉంటుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. అది మన ఇల్లు మన పని అనుకున్నప్పుడు మాత్రమే మనకి ఏ కష్టం అనిపించదు. కాదు అనుకున్నప్పుడే ఆలోచనలు మారుతాయి అన్నమాట. బట్ నాకు అట్లా ఏం లేదు, నా పని నేను చేసుకోవాలి, నా అంట్లు నేను కడుక్కోవాలి. ఎందుకంటే నేను వండుకుంటున్నాను, నేను తింటున్నాను, నేను కడుక్కోవాలి, తప్పదు. ఇంకా అలా చేసే పని ఇష్టంగా ఉంటే మనకి కష్టమైతే అనిపించదు అనమాట. ఇంకా అదంతా కడిగేసి మళ్ళీ అంట్లు కడిగేసి మళ్ళీ ఊడ్చాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా, అంట్లు కడిగినప్పుడు అన్నం మెతుకులు అవి ఉంటాయి కదా, మళ్ళీ ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత ఇంకా బకెట్లు అవన్నీ క్లీన్ చేసి వేసాను. మొన్న ఒక రోజు క్లీన్ చేశాను, మళ్ళీ మళ్ళీ ఈరోజు ఒకటి మంచిగా బకెట్లు మళ్ళీ వైట్గా అయితే కడిగేసాను. కడిగేసి మోటార్ అయితే వేసి నీళ్లు పడుతున్నాను. ఎందుకంటే ఇంకా స్నానానికి అటన్నిటికీ నీళ్లు కావాలి కదా. చాలా నీళ్లు ఉంటే ఇల్లు తుడిచేసి బయట అంతా కడిగేసి అంట్లు కడిగేసాను కదా, అయిపోయాయి. ఇంకా పిల్లలు మొహాలు అవి కడుక్కొని స్కూల్కి వెళ్ళిపోయారు కదా, బ్రష్ చేసి స్నానం చేసి ఇంకా మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ వాటర్ పడదామనేసి బకెట్లు కూడా ఈరోజు క్లీన్ చేద్దామని బకెట్లు అన్నీ క్లీన్ చేసి ఇంకా మోటార్ వేసి నీళ్ళు అయితే పడుతున్నాను. ఎలాగో నేను స్నానం చేయాలి కదా, తల స్నానం అనేసి. అంటే ఫాస్టింగ్ ఉన్న రోజు కంపల్సరీ తలస్నానం అయితే చేయాలంట. నాకు తెలియదు, పక్కన పెద్దవాళ్ళు అయితే చెప్పారు ఇల్లు క్లీన్ చేసుకోవాలి, తలస్నానం చేసుకోవాలి, ఎప్పుడు ఫాస్టింగ్ ఉండాలని. ఇంకా నేను అదే నేర్చుకొని దగ్గర 3 వారాల నుంచి అయితే ఇంక ఇలా పాటిస్తున్నాను అనమాట. ఇంకా తలస్నానం అయితే చేసేసాను. ఇక్కడ వచ్చేసి వాటర్ పట్టాను కదా, వాటర్ పట్టిన తర్వాత ఇంకా చిన్న ఇంట్లో వరకు చూసుకొని ఇంకా తలస్నానం అయితే చేసి వచ్చాను అనమాట. ఇంకా తలస్నానం చేసిన తర్వాత ఏం చేస్తానంటే తల తుడుచుకొని ప్రేయర్ చేసుకుంటాను. అంటే ఇప్పుడు నేను ఇల్లు తుడుచుకోవడం, బయట కడుక్కోవడం ఇవన్నీ ఏం చేస్తానంటే టీవీలో దేవుడి పాటలు వస్తాయి కదా, జీసస్ ఛానల్స్ ఉంటాయి కదా, ఇంకా బ్లెస్సింగ్ టీవీ అని, శుభవార్త అని, ఆరాధన టీవీ అని, ఇవన్నీ ఛానల్స్ ఉంటాయి. అంటే జీసస్ వాక్యం చూసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇవన్నీ జీసస్ ఛానల్స్ అనమాట. ఇంకా నేను ఇంకా జీసస్ సాంగ్స్ పెట్టుకొని సౌండ్ పెట్టుకొని ఆ పాటలు వింటూ పని చేసుకుంటూ ఉంటాను. అంట్లు కడుక్కుంటూ, ఇల్లు తుడుచుకుంటూ, అట్లా దేవుడి పాటలు వింటూ వాక్యం పెట్టుకొని వింటూ పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా తలస్నానం చేసిన తర్వాత ఇంకా ప్రేయర్కి కూర్చుంటాను. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంకా హస్బెండ్ నైట్ డ్యూటీకి వెళ్తే ఇంకా పడుకుంటాడు, తను నన్ను డిస్టర్బ్ చేయడు అనమాట. ఇంకా నా ప్రేయర్ నేను చేసుకుంటాను, తను సైలెంట్గా పడుకుంటాడు. ఒకవేళ హస్బెండ్ మధ్యాహ్నం డ్యూటీ అయితే ఆయన మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళిపోతాడు, పిల్లలు డ్యూటీకి వెళ్ళిపోతారు, లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, హస్బెండ్ పడుకుంటాడు. ఇంకా నేనైతే మంచిగా స్నానం చేసి ప్రశాంతంగా బైబిల్ తీసుకొని ఒక చక్కగా ఫస్ట్ ఒక పాట పాడుకొని తర్వాత మోకరించి కొద్దిసేపు బైబిల్ చదువుకొని ప్రశాంతంగా నా ఇష్టం వచ్చినంతసేపు ప్రేయర్ చేసుకుంటాను. ఇంకా అట్లా ప్రేయర్ చేసుకున్న తర్వాత ఇంకా కొద్దిసేపు పడుకుంటాను, లేదంటే ఇంకా నార్మల్గా టీవీ చూస్తూ, లేదంటే ఏమైనా వర్క్స్ ఉంటే వర్క్ చేసుకుంటాను. ఇంకా మూడింటి తర్వాత ఇంకా ఫాస్టింగ్ అయిపోద్ది కదా. 3 అన్నప్పుడు ఇంకా అటు ఇటు 3:30 అట్లా అయిపోద్ది, ఒక్కోసారి 4 కూడా అయిద్ది. ఇంకా తర్వాత ప్రేయర్ చేసుకొని ఇంకా ఉపవాసం వదిలేసి, ఎందుకంటే 3 అయిపోయింది కదా, ఇంకా ఉపవాసం వదిలేసి ఇంకా తర్వాత అయితే అన్నం పెట్టుకొని తింటాను అనమాట. ఇది నా లైఫ్ స్టైలు. అంటే వారానికి ఒకసారి నేను ఇలా చేస్తున్నాను. ఒకవేళ ఏమన్నా తప్పులు ఉంటే నాకేమన్నా చెప్పండి కొంచెం. అంటే ఇలానే చేస్తారా ఉపవాసం, లేదంటే ఇంకా వేరేలా ఏమన్నా చేస్తారా చెప్పండి, నాకైతే తెలీదు.
బట్ పక్కన వాళ్ళు చెప్పారు, ఇంకా అదే పాటిస్తున్నాను. లేచి ఇల్లు క్లీన్ చేసుకొని, ఇల్లు శుభ్రంగా తుడుచుకొని, ఇంట్లో పనులు చేసుకొని, తలస్నానం చేసి ప్రేయర్ చేసుకుంటూ ఉంటాను. 3ంటి తర్వాత అయితే తినేస్తాను అనమాట. ఇంక ఇలా అయితే నేను ప్రతి వారం ఉపవాసం అయితే నేను చేస్తున్నాను. ఇంకా నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్లు మీకు మంచి విషయం చెప్పడం మర్చిపోయాను. నా సబ్స్క్రైబర్స్ 200 మంది దాటారు. I'm so happy, చాలా సంతోషంగా ఉంది. అంటే 0 సబ్స్క్రైబర్స్ నుంచి 200 దాటారంటే అసలు చాలా హ్యాపీగా అయితే ఉంది. 200 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. ఏదైనా ఒక సబ్స్క్రైబర్ 0, 1 సబ్స్క్రైబర్ నుంచి 200 సబ్స్క్రైబర్లు అయ్యారంటే ఇంకా చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇంకా ఛానల్ ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మీరు ఫుల్ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.